Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే టేస్టీగా ఇంకా సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. రసము అలాంటివి పెట్టుకున్నప్పుడు ఇలా ఒక్కసారి చికెన్ ఫ్రై చేసుకొని చూడండి, రసంలోకి కాంబినేషన్గా చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై లాగా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా అయితే చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని నొక్కి పెట్టారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఎమ్మీ ఎమ్మీ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. చికెన్ చేసుకోవడం కోసం ముందైతే చికెన్ని శుభ్రంగా కడిగేసి తీసుకోండి. చికెన్ కడిగేటప్పుడు కొద్దిగా ఉప్పు అలాగే నిమ్మరసం వేసి కడుక్కున్నారంటే చికెన్ అనేది నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు కడిగేసుకున్న చికెన్ అయితే ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న చికెన్ అయితే ఒక కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం ఒక హాఫ్ లెమన్ తీసుకొని గింజలేం పడకుండా రసం అయితే పిండేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒకటిన్నర స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను అనమాట. మీరు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని అలాగే మీ రుచికి తగినంత కారం కూడా వేసుకోండి. కాకపోతే చికెన్లో కొద్దిగా కారం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ నేనైతే ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసేసుకొని మొత్తం అయితే కలిపేసి పెట్టుకుంటున్నాను. ఉప్పు, కారం ఇంకా నిమ్మకాయ రసం ఇవన్నీ కూడా చికెన్ ముక్కలకు అన్నింటికి పట్టేలాగా బాగా నీట్గా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ అవ్వనివ్వండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక నాలుగైదు లవంగాలు వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ని ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్టార్ అనైసా, అలాగే ఒక స్పూన్ సోంపు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వాటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోండి.
ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిరపకాయలు అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ ఎండుమిరపకాయలు అనమాట. ఈ ఎండుమిరపకాయలు వేసుకోవటం వల్ల చికెన్ అయితే మంచి కలర్లో వస్తుందండి. ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ దినుసులన్నింటినీ బాగా చల్లారనివ్వాలండి. అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఎండుమిరపకాయలను అయితే తుంచుకొని వేయండి. అలాగే మిక్సీ జార్లో కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర మిరియాలు ఉన్నాయంటే కనుక మనం మసాలాలు వేయించుకునేటప్పుడు ఒక నాలుగైదు మిరియాలు వేసుకొని డైరెక్ట్గా వేయించుకోవచ్చండి. నా దగ్గర మిరియాలు లేక ఇలా మిరియాల పొడి అయితే వేసుకున్నాను. అన్నింటిని కూడా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పెద్ద గుంట గరిటె నిండా ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేను తీసుకున్న చికెన్కి అయితే ఈ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరైతే మీకు ఇష్టం వచ్చినంత ఆయిల్ అయితే తీసుకోవచ్చండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా షాజీరా వేసుకొని కొద్దిగా చిటపటలాడనివ్వండి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా కట్ చేసి వేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు కూడా కొద్దిసేపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఉల్లిపాయలు వేసిన తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపటికైతే ఉల్లిపాయలు ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టమాటాను కూడా వేసుకొని టమాటాని కూడా బాగా మగ్గనివ్వాలండి. టమాటా కూడా మెత్తగా మగ్గిపోయేంత వరకు గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయి ఇంకా కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈ టైంలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా చికెన్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నామంటే చికెన్లో నుంచి అయితే నెమ్మది నెమ్మదిగా నీళ్లు ఊరడం అయితే స్టార్ట్ అవుతాయండి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో నుంచి నీళ్లు మొత్తం వచ్చి చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఈ నీళ్లు వచ్చినప్పుడే ఆ నీళ్ళల్లోనే చికెన్ అయితే మొత్తం ఉడికిపోవాలండి. ఇలా ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే చికెన్ అయితే ఉడికిపోయి ఇంకా ఆ నీళ్ళల్లో నుంచి ఆయిల్ కూడా బయటికి తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని అలాగే చికెన్ ముక్క ఉడికిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకొని చికెన్ ఉడికింటే గనక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు అయితే వేసుకోవాలండి. మసాలా పౌడర్ మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ టేస్ట్ చెక్ చేసుకుంటూ వేసుకోండి. చికెన్లో మనం ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే చాలండి, టేస్ట్ అద్దరిపోతుందనమాట. మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు అయితే చికెన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చికెన్ ఫ్రై అయ్యే కొద్దీ కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. అలాగే మసాలా పౌడర్ వేసిన తర్వాత మూత పెట్టుకోకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అలాగే చికెన్లో కొద్దిగా గుజ్జు ఉన్నప్పుడే ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చికెన్ అయితే బాగా డ్రై రోస్ట్ అయిపోతుందండి. మీకు చికెన్ ఫ్రై అనేది కొద్దిగా గ్రేవీగా కావాలంటే ఈ టైంలోనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. లేదు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోవచ్చండి. చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నారంటే ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. మనం ఇంకా మ్యారినేట్ చేసి పెట్టుకునేటప్పుడు నిమ్మరసం వేసుకున్నాం కాబట్టి ముక్కలు అయితే గట్టిగా లేకుండా జ్యూసీ జ్యూసీగా భలే ఉన్నాయన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.